గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ముగ్గేయాలి మనం రోజు. వేసుకుంటే ఏమొస్తుందంటే లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తుంది. అదే ముగ్గు వేసుకోకపోతే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి జంప్ చేసుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం కోసం ముగ్గులు, గడపలకి పాలాభిషేకాలు, గడపలకి పంచామృతాభిషేకాలు, గడపలకి కిలో పసుపు, అరకిలో కుంకుమ రాసి, గడపలకి ఎవరేం చెబితే అవి రకరకాలు కడతాం. మిరపకాయల దగ్గర నుండి అలోవెరా కొమ్మలని, నిమ్మకాయలని, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అవి ఇవి అన్నీ కట్టేస్తాం. తోరణాలు అవి సరే వేరే, అవి కట్టుకుంటాం అనుకోండి. ఎలాగూ గడప పైన కూడా ముగ్గులేస్తాం, గడప ముందు ముగ్గులేస్తాం. మళ్ళీ ఎంత కష్టపడి చేసిన తర్వాత మరలా సాయంత్రానికి చిమ్మేసి మరలా ముగ్గేయాలి. ఒకవేళ సాయంత్రానికి వచ్చే తెల్లారిపోతున్న మరలా వేసేయాలి. ప్రతిరోజు చేసేయాలి. ఎందుకంత కష్టపడి చేయాలి అంటే చేస్తే లక్ష్మి వస్తుందేమో, అలా ఉంచితే ముందు అసలు చేయకపోతే ఉన్న లక్ష్మి వెళ్ళిపోతుందేమో అని భయం. ఈ భయం ఎవరికి ఉంటుందంటే మహిళలకు ఉంటుంది. ముందే భయము, ఆ భయాన్ని ఆసరాగా చేసుకుని యూట్యూబ్లో మన వీడియోలు పెట్టి negative energy, negative energy, negative energy అని గొంతు చించుకుంటే వీళ్ళు ఇంకా భయపడిపోయి వామ్మో ఈ నెగిటివ్ ఎనర్జీ గురించి ఏం చెప్తారో అని మహిళలు పాపం కళ్ళార్చుకొని తెగ చూస్తూ ఉంటారు. అది మనకి బెనిఫిట్. సరే, ఇంతకీ ఇవన్నీ ఎందుకంటే ఉపోద్ఘాతం అంటే నాకు వచ్చిన కామెంట్స్ వస్తున్నాయి. నిన్న మొన్న ఎవరో పెట్టారు, సత్య గారు చాక్ పీస్తో ముగ్గు వేస్తే నెగటివ్ ఎనర్జీ వస్తుంది, రైస్ పౌడర్తో ముగ్గు వేయాలి అంటున్నారు, నిజమా అండి? ఇది కామెంట్ సారాంశం. చాక్ పీసు లేదా సున్నం కలిపి ముగ్గని అమ్ముతారు కదా ఇప్పుడు పాపము మహిళలు కొందరు తోసుకుంటూ దప్పుడు బండ్ల మీద ముగ్గు ముగ్గని అమ్ముతూ ఉంటారు. లేదంటే మనం ముగ్గు కొనుక్కొచ్చుకుంటాం. అమ్ముకునే వాళ్ళు పాపం పేదవాళ్ళే. వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం సున్నము, మెత్తటి ఎంత పలిచండి ఇసుక కలుపుకొని ముగ్గు తయారు చేసుకుంటారు. ఆ ముగ్గు అమ్ముకుంటారు. ప్రత్యేకంగా కాస్త సంక్రాంతి వేళలో పండగ పట్టిన తర్వాత ఎక్కువగా అమ్ముకుంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళకి 10 రూపాయలు వచ్చేది అప్పుడే. అందరూ ఎవరంటే పాపం మనోళ్ళే, హిందువుల మీద బ్రతికే వాళ్ళు, వీధి వర్తకులు. ఇప్పుడు చాక్ పీసులతో వేయకూడదు, ఆ ముగ్గు సున్నంతో వేయకూడదు అంటే ఇప్పుడు వాళ్ళ కడుపు మనం కొట్టడం అనమాట. వాళ్ళు ఏమైపోవాలి? ముగ్గు అమ్ముకుంటే అన్న వాళ్ళకి లక్షలు వస్తాయా, కోట్లు వస్తాయా? దానికి మళ్ళీ వాళ్ళు పాపం ఆ ముగ్గు బస్తాలు పెట్టుకొని తోపుడు బళ్ళు తోసుకుంటూ వచ్చి అమ్ముకోవాలి ఎండలో అరుచుకుంటూ ముగ్గు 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 అనుకుంటూ వీధిలో వెళ్తూ ఉంటారు కదా, నేను కూడా చూస్తుంటాను అనమాట. ఇప్పుడు వాళ్ళ కడుపు కూడా మనం కొట్టేయాలి నెగిటివ్ ఎనర్జీ పేరుతోటి, అంతేనా? సరే, ఇంతకీ ముగ్గు దేంతో వేయాలి? వేస్తే నెగిటివ్ ఎనర్జీయా, పాజిటివ్ ఎనర్జీయా, లేకపోతే లక్ష్మి వస్తుందా వెళ్ళిపోతుందా? ఈ కథాకమానుష తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక్కడ నేను కాస్త సరదాగా మాట్లాడుతున్నాను కానీ అది ప్రేక్షకుల్ని ఫీల్ ఫ్రీగా ఉంచడం కోసమే అని, అంతే తప్ప అన్యదా భావించకూడదు. ఇక్కడ నేను ఎవరినో వెటకారం చేస్తున్నానో ఇలా దయచేసి భావించకండి. కాస్త సరదాగా కామెడీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కామెడీగా మాట్లాడుతూ ఉంటే విషయం తొందరగా అందరికి పెడుతుంది, అందరూ భయాలు సందేహాలు లేకుండా తేలిగ్గా చూసి అర్థం చేసుకుంటారని ఒక ఉద్దేశం మాత్రమే అని గమనించాలి. సరే, ఆ విషయానికి వస్తాను. పాత రోజుల్లో ఇల్లులు అందరికి తెలుసు కదా, గ్రామీణ జీవితం అంటే ఎక్కువ ఇల్లులు పెద్ద ఉండేవి. ఎక్కడో మెయిన్ గేటు అంటే ముంగిలి ముగ్గు వేసిన ప్రదేశం ఉంటుంది, లోపలికి ఇల్లు ఉంటుందన్నమాట. దాన్ని చక్కగా ఊడ్చి చెత్త తీసేసి మనకి ఆవులు ఉంటాయి కదా కొట్టంలో, అందరికీ హిందువులకు ఆవులు ఉండేవి, ఇప్పుడు అంటే ఉండవు, అప్పుడు కొట్టంలో ఉండేవి, ఇప్పుడు చెత్త కుప్పల దగ్గర ఉంటున్నాయి. అప్పుడే వేసిన ఆవు పేడ, పేడ కళ్ళె అంటారన్నమాట దాన్ని. ఆవులు ఎప్పుడు కూడా మంచి గడ్డి తింటే, అవి తినాల్సినవి తింటే పేడ కళ్ళె వేస్తుంది అనమాట, గట్టిగా వేస్తుంది చక్కగా పేడ. అంటే పారడము, మోషన్స్ లాగా దానిలో స్మెల్ రావడం అది ఏమి ఉండదు. ఇప్పుడు చెత్త తింటే కదా రోడ్ల పక్కన పాపం గోమాతలో ఆ పేడలో భయంకరమైన వాసన వస్తుంది. శుద్ధంగా ఆవు తినాల్సిన గడ్డి తిని తాగాల్సిన వాటర్ తాగి పెరిగితే ఆ గోమాత పేడ ఏది తింటుంది దాంట్లో సుగంధం వస్తుంది అనమాట. అలా అప్పుడు వేసిన పేడ కళ్ళే తీసుకొచ్చి ఒక బకెట్లో వాటర్లో బాగా కలిపి చేతులతోటి, ఎవ్వరూ సిగ్గుపడేవాళ్ళు కాదు, అసహించుకునేవాళ్ళు కాదు. ఈ పనులు చేయడం మా సౌభాగ్యం అన్నట్లుగా చేసేవాళ్ళు. కలిపి చక్కగా పేడ కల్లాపు నేర్పుగా చల్లితే ఆ పేడ కల్లాపు చల్లినప్పుడు కూడా చూడ్డానికి అది ఎంత అందంగా ఉంటుందో తెలుసా మీకు? పేడ కల్లాపు చల్లిన ప్రదేశం కూడా చాలా అందంగా ఉంటుందండి అసలుకి. అలకడానికి బదులు అనమాట. ఇంట్లో అయితే అలుక్కుంటారు, అది కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది రోజు చేసే పని కాబట్టి పేడ కల్లాపు చక్కగా చల్లుకుంటారు. పేడ కల్లాపు చల్లిన అది ఉంటుంది చూసారు ఆ ప్లేస్ అంతా కూడా, అదంతా గోమాత పేడ కదా, ఆ గోధుల్లాగా అది బాగా ఎండిపోయి డ్రై అయిపోయిన తర్వాత కూడా ఆ పేడ కల్లాపు చల్లిన మేరకు ఆ ప్లేస్ కానీ, ఆ పవిత్రత కానీ, గాలి కొట్టినప్పుడు దాని మీద నుండి వచ్చే వాసన కానీ అత్యంత పవిత్రంగా వైకుంఠంలా ఉంటుందన్నమాట. సరే, భారతదేశంలో ప్రాచీనమైన రోజులు అవి, ఆ రోజులే పోయాయి. గుర్తు చేసుకొని ఆనందిద్దాం, మన పూర్వీకులు ఎలా చేసేవాళ్ళని, ఇంకేం చేయగలని చెప్పండి. దాని వలన పవిత్రత ఎలాగో ఉంటుంది గోమాత మనకి గోమయం వలన. రెండోది, ఇప్పుడు ఈ వైరస్ లాంటివి, బ్యాక్టీరియా లాంటివి ఇదంతా కూడా ఇంట్లోకి రాదు. ఆ కల్లాప చల్లిన దాని మీద నుండి గాలి మన ముక్కుల్లో కొడుతుంది కదా మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు, దానివల్ల మనకి కూడా శ్వాసకోశ సమస్యలు రావు. ఇప్పుడు కూడా మనం గోశాలతో కనెక్ట్ అయి ఉంటాం కదా, వాళ్ళు చెప్తూ ఉంటారు గోశాలలో తిరిగి పనిచేస్తూ ఉంటే శ్వాస సమస్యలు ఇబ్బందులు కూడా లేవు, ఉన్న సమస్యలు కూడా పోయినాయి. ఈ గోధూళి అది ముక్కులోకి వెళ్ళడం వలన కలిగే ఒక మంచి పరిణామం, అది ఆరోగ్యం బాగుంటుంది. సరే, అలాగ పేడకల్లా కొట్టేసి దాని మీద ఈ ఇప్పుడు మీరు చెప్తున్న బియ్య పిండి ఏదైతే ఉంటుందో బియ్య పిండితోటి ముగ్గు వేసి కుదిరితే కాస్త పసుపు కుంకుమ కూడా ఉంచుతారు ఏదైనా పర్వదినాలప్పుడు. ఇప్పుడులాగా రంగులు లేవు, ఇప్పుడులాగా ఏమి లేవు, సున్నమో లేదు, బియ్యం పిండితో వేసేవాళ్ళు అనమాట. అది చాలా అందంగా ఉంటుంది. దానికి రంగవల్లి అని పేరు అనమాట. రంగ అంటే తెలుసు కదా, విష్ణువు లేదా కృష్ణుడు, రంగవల్లి అంటే లక్ష్మీదేవి. ముగ్గు వేసేసి మధ్యలో ఒక చుక్క ఉంచి దానిలోనే నారాయణుడు లక్ష్మిని కలిపేస్తారు ఈ మహిళలు. అక్కడికి పూజ అయిపోతుంది, అర్థమవుతుంది కదా. ఏడకల్లాపు చల్లి ముగ్గేయడంలో లక్ష్మీనారాయణుల ఆరాధన అయిపోతుంది అక్కడికి. అది పద్ధతి. కట్ చేస్తాను ఇక్కడికి ఫ్లాష్ బ్యాక్ అంతా కూడా. ఇప్పుడు ఈనాటి విషయానికి వస్తా. ఈ రోజుల్లో మనము గచ్చు వేయించుకుంటున్నాం, ఎక్కడ స్థలం వదలట్లేదు. గేటు లోపల గేటు బయట కూడా మొత్తం గచ్చు. నీ గచ్చుగా అనుకుని మరలా ప్రభుత్వం వారి సిమెంట్ రోడ్డు, కుదిరితే తారు రోడ్డు. అవునా కాదా? మీరు ఉంటాం చోట ఏదైనా పల్లెటూరులో కూడా సిమెంట్ రోడ్లు అన్నీ వేసేసారు. ఏదైనా మారుమూల ప్రాంతాల్లో ఇంకా వేయలేదేమో కానీ నీ ఇంటి వరకు నువ్వు గేటు పెట్టి గచ్చి వేయించుకుంటావు, దానికి ఆనుకుని సిమెంట్ రోడ్డు ఉంటుంది. నువ్వు ఎక్కడ పేడ కల్లాపు చల్లుతావు? పేడ ఉన్నా కల్లాపు చల్లుకోలేని పరిస్థితి. అవునా? దాని మీద ఏం చేయాలి? ఇంకా ముగ్గేసుకోకుండా ఉండలేం కాబట్టి పేడ కల్లాపు ఎలా కొట్టలేము, ముగ్గైనా వేసుకోవాలి కాబట్టి ఏదో ముగ్గు అమ్ముతున్నారు, తెచ్చి వేసుకుంటారు, లేదా చాక్ పీస్ పెట్టేసుకుంటారు. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకైతే వాళ్ళ ఫ్లాట్ ముందు టైల్స్ ఉంటాయి కదండి, మరి ఏం చేయాలి అప్పుడు? టైల్స్ మీద అదేంటి బియ్యం పిండి వేస్తే అవుతుందా, ముగ్గేస్తే అవుతుందా? గాలి కొట్టి ఎగిరిపోదు, ఎవరైనా కాలు పెడితే చెదిరిపోదు, మళ్ళీ అది చిమ్ముకోవాలన్నమాట. కాబట్టి వాళ్ళకు అనువుగా ఈ సాంప్రదాయం వదలలేక, అలానే ప్రాచీన సాంప్రదాయం పాటించే పరిస్థితి మనకి లేదు కాబట్టి చాక్ పీస్ పెట్టి ఏదో వాళ్ళకి తోచినంతలో చిన్న ముగ్గు వేసుకుంటారు. అది నెగిటివ్ ఎనర్జీ కిందకి ఎందుకు వస్తుంది చెప్పండి మీరు? ఏదో జనాలను భయపెట్టాలని కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి తగ్గట్టు అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇప్పుడు పేడకల్లా కొట్టగలమా, లేకపోతే ఇదేంటి బియ్యం పిండి ముగ్గు వేయగలమా? టైల్స్ మీద అసలు బియ్యం పిండి ముగ్గు వేస్తే ఏమైనా బాగుంటుందా? రెండవది, దీంట్లో ఇంకొక విశేషం కూడా ఉంది. మనం పేడకల్లాపు చల్లి లేదంటే ఊడ్చి నేల మీద బియ్యం పిండితోటి ముగ్గు పెడితే ఆ ముగ్గుని ఎప్పుడైనా పశువులు నాకేవి, నేను చాలాసార్లు చూశాను గ్రామంలో. చీమలు అలాంటి చిన్న చిన్న జీవులు తినేవి, పిండి కదండి, వాటికి అది ఆహారంగా ఉంటుంది. పశువులు కూడా ముగ్గులు నాకడం నేను చూశాను. ఎందుకంటే ఏదో తినే ఆహారము తింటాయి, దానివల్ల ఏం కడుపు నిండదు, కానీ వాటికి అనారోగ్యం కూడా చేయదు బియ్యం పిండి కాబట్టి. ఆ విధంగా మనం ముగ్గేయడంలో కూడా అత్యంత సూక్ష్మమైన ప్రాణులకి కూడా అన్నం పెట్టాలనే ఒక ఆలోచన ఉంది. లేదా మనకు ఆలోచన లేకపోయినా కూడా ఎవరన్నా ఏదైనా పశువు ప్రాణం వచ్చి నాకినా అవి ఏమి కాకూడదు, వాటికి ఎఫెక్ట్ కాకూడదు అనే ఒక మానవతా దృక్పథము, ధోరణి కూడా సాటి ప్రాణుల పట్ల, జీవుల పట్ల ఉంది. ఇప్పుడు రోడ్ల మీద పశువులు ఏమీ తిరగట్ల, ఎక్కడో గ్రామాల్లో కూడా తిరగవు, వదిలితే పొలంలో వదులుతారు. మన ఇంట్లో పెరట్లో ఆవులు దూడలు ఉన్నట్లు అవి వచ్చి మూతి పెట్టి నాకడానికి. అవునా? ప్రభుత్వం వాళ్ళు సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు వేశారు, దానికి ఆనుకొని మన టైల్స్ గచ్చో ఉంటుంది గేటు కానుకొని. అవునా? ఈ పరిస్థితుల్లో పేడకల్లా కొట్టేసి బియ్యం పిండిలతో ముగ్గులేసేసి పాజిటివ్ ఎనర్జీ, లేదంటే దానికి విరుద్ధంగా ఈ సున్నం ముగ్గుతోటి లేదంటే చాక్ పీస్ తోటి ముగ్గేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ ప్రచారాలు ఎందుకు అవసరమా? ఎవరికి హాని జరగడం లేదు. పోనీ ప్రాచీన కాలం ప్రకారం వేసుకుందామంటే వేసుకునే స్థితి లేదు. అప్పుడు ఏం చేస్తారు ఎవరైనా? శుభ్రంగా మీ ఫ్లాట్స్ బయట చాక్ పీసులతో వేసుకోండి, మీ ఇళ్ల బయట గచ్చు మీద సున్నం ముగ్గు వేసుకోండి, చాక్ పీసులతోటి డిజైన్లు వేసుకోండి. అసలు కొందరైతే రోజు వేసే పని లేకుండా పెయింట్ చేసేసుకుంటున్నారు. కొందరు ఎవరైనా పాపం ఇళ్ళల్లో పెద్ద మహిళలు ఉంటారు, కోడలు కూతుర్లు ఉండరు, ఇల్లు ఉంటుంది, ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు. వాడు రోజు పొద్దున లేసి వంగి పాపము చిమ్మి తుడిచి చేయలేదు గచ్చు మీద ఒకేసారి పెయింట్ చేసేసుకుంటారు ముగ్గురు. అది కూడా తప్పులేదు, చేయలేనప్పుడు అది మన సాంప్రదాయం, ఏదో ఒకటి ముగ్గు అయితే కనపడుతుంది కదండి. ఆ రోజుల్లో చేసే పద్ధతి ప్రకారం వాళ్ళు చేశారు, వాళ్ళు ఫ్రీగా ఉన్నారు. ఆ పని పాటలోనే ఒక ఆనందం, ప్రశాంతత వెతుకునే వాళ్ళు. ఆ పని పాటలోనే వాళ్ళకి ఆధ్యాత్మిక సాధన కూడా ఇమిడి ఉంది, పూజ కూడా ఇమిడి ఉంది. ఆ రోజులు వేరు, ఇప్పుడు ఆ రోజులు పోయాయి. ఎవరన్నా చేసుకోవాలని మనసు పడ్డా తనకు తగ్గ వాతావరణం కనపట్ల. కాబట్టి ఇప్పుడు ట్రెండుకు తగ్గట్టు ఉండాలి. మొత్తానికి మారేయలేం కాబట్టి చాక్ పీస్తే వేసుకుంటారు అపార్ట్మెంట్ ఫ్లాట్ బయట. ఇంటి బయట గచ్చు మీద అయితే సున్నం ముగ్గుతో వేసుకుంటారు, తప్పేముంది. ఇప్పుడు మనం వేసిన ముగ్గుని గేదెలు, ఆవులు, పశువులు వచ్చినా నాకుతున్నాయా, అసలు ఉంటున్నాయా అవి? సిటీస్లో, గ్రామాలు ఎక్కడైనా ఉంటాయా? దీనికి లక్ష్మీదేవికి ఏ సంబంధం లేదు. నువ్వు నీట్గా పెట్టుకొని దేనితో ఒక దాంతో వేసుకో. కొందరు స్టిక్కర్లు అంటించుకుంటున్నారు, కొందరు పెయింట్ వేసుకుంటున్నారు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అలంకరణ వాళ్ళది. ప్రతిదానిలోకి లక్ష్మీదేవి వేరే పని ఏమీ లేనట్టు లాక్కండి. నువ్వు ఈ ముగ్గేసావు, ఆవిడ ఇంటి ముందుకు వచ్చి ఆ సున్నం ముగ్గేసిందా, చాక్పీస్ ముగ్గేసిందా, లేకపోతే బియ్యము పిండితో వేసిందా, ఆ బియ్యం పిండి ఇంట్లోనే పట్టించిందా, మిల్లులో పట్టించిందా, అది కల్తీ బియ్యం పిండా, ఒరిజినల్ బియ్యం పిండా, ఇవేమీ లక్ష్మీదేవి పట్టించుకోదు. కాబట్టి ఆవిడ ప్రతి విషయంలోకి లాగి నెగటివ్ ఎనర్జీని గోల చేసి చూసే మహిళల్ని భయపెట్టి ఇంత ఎక్స్ట్రాలో ఓవర్ యాక్షన్లో అవసరం లేదు. దయచేసి మహిళలు కూడా భయపడకండి అలాంటి విషయాలు. మీకు తోచినట్టుగా చేసుకోండి. శుభ్రంగా ఉంచుకోవడం కావాలి. శుభ్రంగా ఉంచి లక్ష్మీదేవి విషయం ముందు పక్కన ఉంచండి. శుభ్రం లేకపోతే మనకి చిరాకుగా ఉంటుంది కదా. శుభ్రంగా పెట్టుకోండి, ఉన్నంతలో అలంకరించుకోండి. ఈ నెగటివ్ ఎనర్జీలు అవి ఏమీ వీటికి ఉండవు. మనం చేసే ఏదో పనులు ఉంటాయి కదా, స్వార్థ సంకుచిత భావజాలంతో, అధర్మంతో మనం చేసే పాపాలు, మన ఈర్ష్య అసూయలు, వీటి వలన నెగిటివ్ ఎనర్జీలు వస్తాయి. వీటి వలనే అయ్యే పనులు కాకుండా ఉంటాయి. ఇది బాగు చేసుకునే ప్రయత్నం చేద్దాం. వాకిలి కాస్త శుభ్రంగా ఉంచుకుంటే చాలు, ఏదో ఒక ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదండి? కాబట్టి బాగు చేసుకోవాల్సింది బాగు చేసుకోవాలి, మార్చుకోవాల్సింది మార్చుకోవాలి. మిగతా విషయాలు ఎవరికి ఎంత తోస్తే అంత చేసుకోవచ్చు. దానివల్ల ఎవరు భయపడాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోండి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.